ఇదేంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది? హలో చెప్పు బంగారం, ఏంది మా ఫోన్ చేసావు? ఏమైంది, మ్యాటర్ ఏంటి? ఎక్కడున్నా బంగారం? ఇక్కడే ఆఫీస్లో ఉన్నాను బంగారం, ఏంటో చెప్పు. హలో బంగారం, మన ఇంట్లో మన పెళ్లి ఒప్పుకునేలా లేరురా, మీ ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడరా రే, ప్లీజ్ రా, రేపే రా, నాకు భయంగా ఉందిరా. ఏంటో అప్పుడే వచ్చి ఇంట్లో మాట్లాడితే ఏం బాగుంటది, ఒకసారి ఆలోచించు. రే నాకేమీ తెలియదు, నువ్వు వచ్చి మాట్లాడుతావు లేదా నాకు అది చెప్పు ముందా. మాట్లాడతలేమైనా అంటే ఎంబైపోయింది నీతో నాదా. సరే అయితే ఉంటా. సరే పెట్టి నా మాట ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఏమని చెప్పి ఒప్పియాలనో ఏందోనా. ఒక మంచి ఐడియా వచ్చింది. మా పెదనాయన్ని మా నాన్నగారిని తీసుకోపోతే వాళ్ళు కానీ అయితే బాగా మాట్లాడతారు. ఎట్టొకటి మందులు చెప్పు వాళ్ళకైనా తీసుకోపోతా, ఇంకేం చేద్దాం. పెదనాయన పెదనాయన
ఏందిరా ఏం మందులా?
రేపు మనం నేను లవ్ చేసిన అమ్మాయిలు ఇంటికి వెళ్ళాలి.
ఎవర్రా పిల్ల లవ్ చేసాను అంటున్నావు, ఏంది కథ?
ఉందిలే పెదనాయన, ఒక పిల్ల ఎట్టొకటి పోయి మాట్లాడాలా.
సరేలేరా పోదామా, అన్నను కూడా తీసుకొని పోదామా, అన్న అయితే బాగా మాట్లాడుతాడా?
ఆ సరే పెదనాయన, అన్న ఎట్టొకటి మాట్లాడాలన్నా నువ్వేనా?
సరేలేరా నేను చూసుకుంటాలే, నేను మాట్లాడతలే, గమ్ముకుండా నువ్వు ఆ టెన్షన్ పడబాకు.
సరే అన్న, రేపు వెళ్దాం అయితేనా.
ఆ సరేలే పో, నువ్వు పోయి పడుకోపో, రేపు పోదాం పో.
ఆ ఎవరమ్మా లోపల ఎవరైనా ఉండరా?
నువ్వు అరవబాకా వస్తారు.
పిలవని అన్న గట్టిగా కొంచెం తొందరగా వస్తారా?
బాగా తొందర మీద ఉండవు కదా నువ్వా?
ఉండరా వాడు కుర్ర పిల్లోడు ఏదో ప్రేమలో ఉన్నాడా, నువ్వు ఒకడివే ఆ మధ్యలో.
సరేలే నువ్వు విలు పెదనాయనా.
మో ఎవరైనా ఉండరు ఇట్లా బయటికి రండి తల్లా.
ఎవరా ఎవరు మీరా?
ఆ ఏమమ్మా ఇంట్లో ఎవరు పెద్దోళ్ళు లేరా? నేను వీడు పెదనాయనలే మాట్లాడదామని వచ్చిన.
ఇంట్లో ఎవరు లేరులే కానీ చెప్పండి, నేను వందలే.
అదే నాయనా నువ్వు వీడిని ప్రేమించినావు అంట, ఇంట్లో ఏదో మాట్లాడమని పిలిచినావు అంట, అందుకని వచ్చినావు.
అసలు ఈడెవరు మీరెవరు, ప్రేమించింది ఎవరిని, అసలు ఏం మాట్లాడుతుంటారు మీరా? అరే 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 ఇట్లాంటివి చాలా చూసినా నేను. అదేంది బంగారం అట్ట మాట్లాడుతున్నావు, నువ్వే కదా తీసుకురమ్మన్నావు మాట్లాడదామని. రే నీ ముఖం చూస్తే ఇదేరా నేను ఫస్ట్ టైమా, అసలు నువ్వెవరురా సామె? వచ్చే ఏంది ఎట్ట మాట్లాడుతున్నావు, నువ్వే కదా చెప్పావు తీసుకురమ్మని. సరే తీసుకొచ్చావు కదా, ఇప్పుడు తెంగి మళ్ళీ వెనక్కి అంతే కదా.
ఏంద్రబియా ఏందా పిల్ల ఏందో తేడాగా మాట్లాడుతుంది, నువ్వేమో ఇక్కడికి వచ్చి మాట్లాడుతురా నాయన అని చెప్పి తీసుకొని వచ్చి నువ్వు.
అదే పెదనైనా నాకు కూడా అర్థం కావట్లేదా, ఏంది పిల్లటి మాట్లాడుతుందా? చూడు పెద్దయినా, నేను ఇప్పుడు దాకా ఇటు ముఖమే చూడలా, మరి అదో తీసుకొని వెళ్ళిపోయింది బయటికి, నాకు ఎవడో కూడా తెలియదు.
ఏంద్రా పిల్ల చెప్పేది నాకు ఏమీ అర్థం కావట్లేదు, నువ్వేమో ప్రేమించాను అది ఇది అని చెప్పి మాట్లాడుతామని చెప్పి ఇంకొని వచ్చావు.
ఓ పెద్దయినా ఇవన్నీ కాదు కానీ వాడిని ఇంకొని బయటికి పోని ముందా, మా అమ్మగారు వచ్చిందని నన్ను దెంగలు పెట్టద్దా.
ఆ ఇంకరా రవి ఇంకరా, కథ మొత్తం అర్థమైందిలే నాకు. ఇంకా అటకాదురా, ఈ లవ్ చేస్తేనని చెప్తేనే కదా మనం పోయిందా,
అంతే కదా.
ఇది ఆ పిల్ల అటు మాట్లాడుతుంది ఏందిరా?
ఆ పిల్ల ఎందుకు అట్ట మాట్లాడుతుంది అయితే?
ఎందుకేముందిరా, ఆ పిల్ల నిన్ను బాగా వాడుకొని వదిలేసింది.
వాడుకొని వదిలేటువంటి ఏంది పెదనైనా,
అంటే ఏందంటే నిన్ను ఎరుపుకం చేయటం అని అర్థం.
ఎరుపుకుని చేసిందా?
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి బిచ్చగాళ్ళైపోవద్దు.